మేము అమలు చేస్తాం ప్రత్యేక హోదా ఐదు సంవత్సరాలు కాదు బీజేపీ అధికారం లేకొచ్చే పదహైదు సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పారు కానీ బీజేపీ అధికారం లేకొచ్చి దాదాపు పదకొండు సార్లు అయిపోతా ఉంది తొమ్మిదో బడ్జెట్ నేను ప్రవేశపెట్టారు కానీ ప్రత్యేక హోదా ప్రకాశం పెట్టారు విభజన సందర్భంగా ఇచ్చేటువంటి హామీలను కూడా ఈరోజు లేదు అంతేకాకుండా వెనుకబడ్డ ప్రాంతాలకు వెనుకబడ్డ రాయలసీమ ఉత్తరాంధ్రకు ఇతర ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీని ఇస్తామని చెప్పారు ఆ ప్యాకేజీ బడ్జెట్లో లో ఊచలేదు అంతేకాకుండా ఆంధ్ర రాష్ట్రానికి వెళ్ళాము కానీ ఆంధ్ర రాష్ట్ర ఆంధ్ర ప్రజల హక్కు విశాఖ ముక్క అనే పద్ధతుల్లో దాదాపు ముప్పై ఎనిమిది మంది కార్మిక వర్గం బలిదానంతో ఏర్పడినటువంటి విశాఖ ముక్కుకు నిధులు కేటాయించేటువంటి పరిస్థితి లేదు కడప ఒక ఫ్యాక్టరీ నిర్మించడానికి పరిస్థితి లేదు అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వ స్కీములు అయినటువంటి గతంలో ఎన్న జెన్న పోరాట ఫలితంగా ఏర్పడినటువంటి భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డులు ఆ పద్ధతుల్లోనే చిన్న వ్యాపారస్తులకు ఆటో కార్మికులకు అమాని కార్మికులకు ఈ బడ్జెట్ లో ప్రత్యేక పోర్టు ఏర్పాటు చేసి నిధులు కేటాయించాలని సిపిఎం పార్టీగా ప్రశ్నించడం జరిగింది చెప్పారు కానీ ఆటో కార్మికులు కానీ అమాలి కార్మికులు కానీ లేకుంటే చిన్న వ్యాపార సంక్షేమ ఏర్పాటు చేసేటువంటి పరిస్థితి లేదు అంతేకాకుండా ఈ మధ్య కాలంలో మనం చూసినట్టయితే కరోనా తర్వాత ఆర్థిక వ్యవస్థ అసలాకృతమైనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం కుటుంబాలు పోషించలేనటువంటి పరిస్థితుల్లో తమ కుటుంబాలను నిర్మించుకోవాలంటే కొత్త కొత్త ఇల్లు నిర్మించుకోవాలంటే ప్రైవేట్ ఫైనాన్స్ పైన ఆధారపడి లక్షల రూపాయలు లోన్లు తీసుకొని నెలకు వేల రూపాయలు వడ్డీ ఇస్తా ఉన్నారు కాబట్టి అలాంటి వారందరికీ కూడా ప్రత్యేక ప్యాకేజ్ ప్రత్యేక బడ్జెట్ కేటాయించి ఒక గృహానికి లక్షల రూపాయలు మేమే ప్రభుత్వం ఇస్తామని చెప్పే పద్ధతిలో నిర్వహించేటువంటి పరిస్థితి లేదు అంతేకాకుండా మనం పేపర్ చూసినట్టయితే ప్రతి రోజు ప్రతిరోజు ఏదో ఒక మూలకు అమ్మాయి పైన అత్యాచారమో లేకుంటే దారుణంగా హత్య చేయడమో భార్యను భర్త ముక్కలు ముక్కలుగా నలికి కుక్కర్లో ఉడకబెట్టి బాధేసేటువంటి పద్ధతిలో మనం చూస్తా ఉన్నాం మహిళలపై దాడులు పెరుగుతా ఉన్నాయి ఈ మహిళల పైన పెరిగేటువంటి దాడులకు ప్రత్యేకంగా ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవడంలో ఈ రోజు నరేంద్ర మోడీ నాయకత్వంలోని బిజెపి ప్రభుత్వం వెంకరించవేస్తా ఉంది దానితోను కేంద్రంలో బిజెపి ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్ ఆంధ్ర రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ బీజేపీ నాయకులు కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ ఈ బడ్జెట్ పైన పోరాటాలతో వచ్చేటువంటి పరిస్థితి ప్రజలకు అనుకూలమైనటువంటి బడ్జెట్ల పద్ధతిలో కూటమి ప్రభుత్వం చెప్తా ఉంది మేము ఒకటే సిపిఎం పార్టీగా కూటమి నాయకులు అడుగుతా ఉన్నాం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లు ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ప్రజానికం బాగోగులో కొనకు ఎన్ని లక్షల కోట్ల రూపాయలు వచ్చాయి ఫ్యాక్టరీల ఏర్పాటు కొరకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు ఎంత బడ్జెట్ ప్రవేశపెట్టాలో కూటమి నాయకులు ఊహించవలసిందిగా మేము సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం కాబట్టి మేము సిపిఎం పార్టీ ఆత్మపులు పట్ల ప్రజాధికారులు ఒకటే కోరుతా ఉన్నాం కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బిజెపి ప్రభుత్వం దానికి